వేసవి వచ్చిందంటే చాలు చిన్న మధ్య తరహా పరిశ్రమల యజమానుల గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటాయి. గత ఐదేళ్లలో పరిస్థితి మరింత దారుణంగా ఉండేది. విద్యుత్ కోతలతో పాటు ప్రభుత్వం నుంచి తగిన ప్రోత్సాహకం లేక ఎంతో మంది చితికిపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పరిశ్రమ యజమానులు కాస్త కుదుటపడ్డారు. ప్రభుత్వ చర్యలు సానుకూలంగా ఉన్నాయని సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎంఎస్ఎంఈ యూనిట్లు సజావుగా సాగేందుకు మరిన్ని ప్రోత్సాహకాలు కావాలంటున్నారు.
వైసీపీ హయాంలో కుదేలైన ఎంఎస్ఎంఈలు కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో కోలుకుంటున్నాయి. ప్రభుత్వ సానుకూల చర్యలతో పరిశ్రమ యజమానులు సంతోషంగా ఉన్నారు. పెద్దగా కరెంటు కోతలు లేకపోవడంతో విశాఖలోని పారిశ్రామిక వాడతో పాటు ఏపీఐఐసీ పారిశ్రామిక ప్రాంతాల్లోని చిన్న యూనిట్లలోనూ పూర్తిస్థాయిలో ఉత్పత్తి వస్తోంది. ఎంఎస్ఎంఈల యజమానులు ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కుతున్నారు. కార్మికులకు చేతినిండా పని దొరుకుతోంది. నిరంతరం కరెంటు సరఫరా చేయడం, మౌలిక వసతులు కల్పించడంపై పరిశ్రమల యజమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పెండింగ్లో ఉన్న ప్రోత్సాహకాలు విడుదల చేస్తే మరింత ఉపశమనం కలుగుతుందని అభిప్రాయపడుతున్నారు.
ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అయితే మార్కెట్లో ఇండస్ట్రీ పరంగా కానీ కమర్షియల్ పరంగా కానీ పాజిటివిటీ బాగా ఇంప్రూవ్ అయింది. కరెంట్ పరిస్థితి నార్మల్గా అయితే ఇప్పుడు ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవండి. We have absolutely no power cuts. Load issue కూడా అయితే పెద్దగా ఏమీ లేదు. యాజ్ ఫార్ యాజ్ కన్సర్న్ ఒకటేంటంటే the cost of the power has increased. దాని తర్వాత గత మూడు సంవత్సరాల నుంచి ఇన్సెంటివ్స్ పెండింగ్లో ఉన్నాయి. సో దీంట్లో గవర్నమెంట్ దృష్టి పెట్టి ఈ పెండింగ్ ఇన్సెంటివ్స్ని కానీ ఎంత త్వరగా రిలీజ్ చేసినట్లయితే ఇండస్ట్రీస్కి కొంచెం హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చినట్టు ఉంటుంది.
సప్లై ఇంటరప్షన్స్ తగ్గినాయండి, బాగుంది, ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు, అండర్ గ్రౌండ్ కేబులింగ్ వర్క్ చేస్తున్నారు. ఇంటరప్షన్ అయితే అసలు ఏం లేదండి. పవర్ ఇంటరప్షన్ అయితే ఆల్మోస్ట్ ఏమి లేవు. ఇంకా అంటే చాలా బాగుంటుందని కూడా మా పాత ఎక్స్పీరియన్స్తో బాగుంటుందని ఆశిస్తున్నాం. ట్రాన్స్ఫార్మర్ గురించే ట్వంటీ హెచ్పి వరకు పెట్టారు, అది కొంచెం ఫిఫ్టీ అన్నా చేస్తే బాగుంటుంది. చాలామందికి చాలా సహాయం చేసినట్టు అవుతుందండి.
పరిశ్రమల ప్రగతికి మరింత సహకారం కావాలంటున్నారు పారిశ్రామికవేత్తలు. బ్యాంకు రుణాలు ఇప్పించి మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలంటున్నారు.
పవర్ పర్చేస్ స్కీమ్ ఒకటి ఉంది, అది మాకు వర్తించట్లేదు. అది కానీ వర్తిస్తే చాలా బెటర్ అంటున్నారు. పవర్ పర్చేస్ స్కీమ్ అని ఎక్స్చేంజ్, పవర్ ఎక్స్చేంజ్ ఒకటి ఉంది, అది రెండు రూపాయలు తొంభై పైసలు ఇస్తూ ఉంటున్నారు. నాకైతే ఇంతవరకు ఇవ్వలేదు వాళ్ళు. బట్ ఈ ఈ రేట్లు కొద్దిగా తగ్గించాలి. మీకు we have to when we have to compete with other states, we have to very competitive economy, then only we can supply to people. అది పీక్ పిడి తీసేయాలి. ఎలక్ట్రిక్ డ్యూటీ డ్యూటీ అండ్ డ్యూటీ అంటుందని పూర్వం ఆరు పైసలు ఉండేది. అది జగన్ గారి గవర్నమెంట్లో, వైఎస్ఆర్ గవర్నమెంట్లో రూపాయి పెంచారు, రూపాయి చేశారు. నాలుగు వందల డెబ్బై రూపాయలు నేను పర్ కేవీఏ నేను వాడినా వాడపోయినా, కరోనా వచ్చినా ఏ వచ్చినా Eighty percent of that అంటే తొంభై రెండు వేలు పర్ మంత్ కట్టేయాలి నేను. సో ఇది కూడా నాలుగు వందల డెబ్బై రూపాయలు చాలా ఎక్కువ అని మేము చాలాసార్లు వాడాం. వాడిన తర్వాత మరి వాళ్ళు ఎవరు తగ్గించలే. అది మూడు వందలు ఉండేది, మూడు వందల యాభై ఐదు, మూడు వందల నాలుగు డెబ్బై చేశారు.
సిఎస్ఐఆర్ అని కేంద్ర ప్రభుత్వ సంస్థ, దాని కింద ముప్పై ఎనిమిది ల్యాబొరేటరీస్ ఉన్నాయి. అట్లాగే అవి కాకుండా ఇంకెన్నో ల్యాబొరేటరీస్ ప్రభుత్వ సంస్థలే ఉన్నాయి, ప్రైవేట్ సంస్థలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిని వారితో మాట్లాడి వారితో అవగాహన కుదుర్చుకొని అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీని, కొన్ని వేల టెక్నాలజీలు, కొన్ని వేల పేటెంట్లు వారి దగ్గర ఉన్నాయి. వాటిని మనం అందుబాటులోకి తీసుకొస్తే పరిశ్రమలకి ఎంతో వీలుగా ఉంటుంది. అది తెలుస్తుంది సార్ టెక్నాలజీ ఏంటనేది. మార్కెటింగ్ చేయాలంటే ఎగుమతుల మీద ప్రోత్సాహకాలు, ఎగుమతుల అవకాశాల గురించి తెలియజేయటానికి అట్లాగే తరచుగా చేయాలి. అట్లాగే ఇంజనీర్ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిల్స్ ఉన్నాయి ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో. వాటిలన్నింటినీ కూడా మన పారిశ్రామికవేత్తలకి అందుబాటులోకి తీసుకొచ్చి వారికి అనుసంధానం చేస్తే మార్కెటింగ్ అవకాశాలు చాలా మెరుగ్గా కనిపిస్తాయి. అవి ఒక పక్కన స్కీమ్స్ వరకు చూస్తే సీజీటీఎంఎస్సి అంటే హామీ లేని రుణం ఇవ్వటానికి ఐదు కోట్ల వరకు లిమిట్ రిజర్వ్ బ్యాంకు అనుమతిస్తున్నా సరే ఇక్కడున్న స్థానికంగా ఉన్న పరిస్థితుల ప్రభావంతో అంత ఉత్సాహకరంగా లేదు. అక్కడ చాలా నిరుత్సాహకరంగా ఉంది అక్కడ. అది దాన్ని ప్రభుత్వం జోక్యం చేసుకొని ఇంకా విరివిగా ఫైనాన్స్ని అందుబాటులో తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా గట్టిగా చర్య తీసుకోవాలి.